మాది బుద్ధారం పంచాయతీ బుద్ధారం పంచాయతీ బుద్ధారం పంచాయతీలో బుద్ధారం తండ్రి దగ్గర మేము ఇల్లు ప్లాట్ కొనుక్కున్నాం గత పదిహేను సంవత్సరాల కింద ప్లాట్ కొనుక్కున్నాం ఆ ప్లాట్ గతంలో కూడా ఎప్పుడూ లేదు రోడ్ అని తీసేది ఇప్పుడు ఈ మధ్య వచ్చి రెండు మూడు సంవత్సరాల నుంచి వేరే రోడ్డు మ్యాప్ తీసేసి ఎగసాయ భూమి దగ్గర మ్యాప్ ఉంటే ఎగసాయ భూమి దగ్గర మ్యాప్ ఆపేసి గతం నుంచి మళ్ళీ మా ఇళ్ళ ప్లాట్ దగ్గర తీస్తాం ఇన్న ప్లాట్ కూడా దాదాపుగా కనీసం ఇరవై ఐదు ఉన్నాయి ఇరవై ప్యాటర్లు అన్ని అన్ని కుటుంబాలు కూడా పేద కుటుంబాలు ఉన్నాయి ఇదంతా కూడా కూలి పని చేసుకొని వంద వంద కోట కొట్టుకొని ఇళ్ళ ప్లాట్ కొనుక్కున్నారు ఆ ప్లాట్ మీదకేం పోవద్దని మేము చెప్పి ఈ మధ్య పోయిన ఏప్రిల్లో ఆర్డియో గారిని కలెక్టర్ గారిని కలిసి గ్రేట్స్ అప్లికేషన్ పెట్టాము పెడితే కూడా ఆర్డీఓ గారు ఆ రెండు ఎయిన్ పిలిచి పాత పెట్టి కొత్త మ్యాప్ ఎందుకు తీస్తాను అంటే మేము మళ్ళీ పాత మ్యాప్కే తెస్తాను మేము ఆ రోడ్ ఏమి డిస్టర్బ్ చేయము అని చెప్పారు మరి ఇప్పుడు వారం క్రితం నుంచి మళ్ళీ అందరిని ఫోన్ చేసేసి మీ ఖాతాలన్నీ పంపండి మీ రోడ్ ఈ పోతుంది పోండి అది మేము అడిగాము అడిగితే ఆర్ఎన్బి ఏ గారు మేమేం చేయలేము అని అంటారు సార్ కలెక్టర్ గారు ఏమంటే మీరు ఆర్ఎన్బి గారి కానీ ఆడియో గారు మాట్లాడి మీకు న్యాయం చేస్తాం మేము ఏమన్నాం మీ ఆత్మహత్య రాష్ట్ర ఆత్మహత్య తప్ప మాకు ఏ మార్గం చెప్పాము ఏదే మార్గం ఈ ప్లాట్ పోతే ఆత్మహత్య తప్ప ఏ మార్గం లేదు చెప్పాం కలెక్టర్ గారు కూడా అంత పని చేసుకోవద్దు మీరు మేము కనీసం మేము వాళ్ళు మాట్లాడి ఇప్పుడు ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాం ఆడియో గారు కానీ ఆర్ఎన్బి ఏ గారితో మాట్లాడతా అని చెప్పారు అందుకోసం మేము కూడా మీకు చెప్తాను సార్ ఇది కష్ట జీవులు అండి సార్ మేము పదిహేను పదిహేను సంవత్సరాల క్రితం మేము ఫ్లాట్ కొనుక్కున్నాము ఇప్పుడు మా ఫ్లాట్ మీద నుండి రోడ్డు వెళ్తే మేము బతుకం సార్ మేము చచ్చిపోవడం మేము అంటారు అవును సార్ నాయక్ తెలంగాణ గిరిజన సంఘం మహబూబాద్ జిల్లా కార్యదర్శి ఈ ఈరోజు మహబూబాద్ కలెక్టరేట్లో గ్రివిన్స్లో గార్ల మండలం బుద్ధారం గ్రామ పంచాయతీ బుద్ధారం గ్రామానికి చెందినటువంటి నిరుపేద కుటుంబాలు గ్రీవెన్స్లో సార్ని కలవడానికి వచ్చారు ఎందుకంటే గతంలో పదిహేను పదహారు సంవత్సరాల క్రితం నీరు పేద కుటుంబం వాళ్ళు కష్టపడి ఈ ఫ్లాట్లు కొనుక్కొని ఇల్లు నిర్మించుకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి రోడ్డు మ్యాప్ సర్వే జరిగింది ఆ జరిగినటువంటి పాత రోడ్డు మ్యాప్ను కాకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్ అండ్ ఏఈ కొంతమంది ప్రలోభాలకు గురై ఆ ఏఈ గారు అక్కడ ఉన్నటువంటి పాత రూట్ మ్యాప్ని పక్కన పెట్టి కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఇళ్ళు నిర్మించుకున్నటువంటి ఇళ్ల మీద నుంచి సర్వే చేశారు అది దాన్ని మేము గిరిజన సంఘంగా వ్యతిరేకిస్తున్నాం వెంటనే అక్కడ ఉన్నటువంటి నీరు పేద కుటుంబాన్ని న్యాయం చేసే విధంగా పై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి ఏఈ ఏఈ గారు ఇటువంటి డిస్టర్బ్లకు పాలు పడితే అక్కడ నిరుపేద కుటుంబాల తరఫున తెలంగాణ గిరిజన సంఘం ఆఫీసుల ముందు ధర్నా చేయడానికి కూడా సిద్ధ సిద్ధపడతా ఉంది అందుకునే వెంటనే గతంలో పాత సర్వే రిపోర్ట్ ఎట్లయిందో ఉందో దాన్నే కంటిన్యూషన్ చేయాలి తప్ప కొత్త మ్యాప్ ని వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా చేయొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం